Welcome to our channel. నేను మీ ప్రసాద్. అమిత్ షా సీఎం చంద్రబాబుతో కలిసి విందు చేయడానికైతే ఏపీకి అయితే వస్తున్నాడు. మరి ఈ విందు తర్వాత ఇంకా జగన్ గారు జైలుకేనా? సో అసలు ఏం జరుగుతుంది? మరి జగన్ గారు కూడా ఎలాంటి అక్రమాలు అన్యాయాలు చేశాడు? మరి జైలుకి వెళ్ళబోతున్నాడా ఏంటి? వైసీపీలో ఇంకెంతమంది జైలుకి వెళ్ళబోతున్నారు? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సూర్యదేవర లత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అమిత్ షా ఇప్పుడు సీఎం చంద్రబాబుతో కలిసి విందు చేయడానికైతే వస్తున్నాడని అయితే ఒక సమాచారం వచ్చింది. సో మరి ఈ విందు తర్వాత జగన్ పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డికి అంటే వైసీపీ క్యాడర్ అందరికీ కూడా ఎలా ఉందంటే, వాళ్ళు చేసిన ఈ 5 ఏళ్ళు చేసిన అరాచకాలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కళ్ళు ఇప్పుడు కేసులు ఎదుర్కొంటా ఉన్నారు, కొంతమంది జైళ్ళల్లో ఉన్నారు. సరే, ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో అంటే భారతిరెడ్డి గారి పిఏ కావచ్చు, అవినాష్ రెడ్డి గారి పిఏ కావచ్చు, వీళ్ళందరూ కూడా కేసులు ఎదుర్కొంటా ఉన్నారు. సరే, వాళ్ళందరూ జైలుకి వెళ్ళారు. వాళ్ళ మూలాన అంటే దాని మూలాన జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎవరైతే ఇంట్రాగేట్ చేస్తున్నారో ఆ సంబంధిత డిఎస్పిని బెదిరించడం కానివ్వండి, అంటే ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది అధికారంలో, 3 నెలలు 4 నెలలు అధికారం కోల్పోతారు, తర్వాత మీ పనిని మేము చెప్తాం, మీరు అధికారాన్ని.
అంటే జగన్ గారు ఏ ధైర్యంతో అలా మాట్లాడుతూ ఉన్నారు? అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే అరెస్ట్ చేస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు రాసుకోండి, తర్వాత చూసుకుందాం అన్నట్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏ ధైర్యంతో ఇంతలా మాట్లాడుతూ ఉన్నారు జగన్ గారు?
అంటే ధైర్యం అనేది అనేదానికన్నా కూడా మొండిగా మాట్లాడటం, అంటే ధైర్యం అవసరం లేదు, మొండివాడు ఏదైనా మాట్లాడతారు అన్నట్టు ఆ రకంగా మాట్లాడుతున్నాడు. కానీ అంటే ఏ రకంగా ఇప్పుడు ఫుల్ మెజారిటీ ఉన్న ప్లేస్లో ఏ రకంగా కూటమి ప్రభుత్వాన్ని అధికారం కోల్పోతారో ఒకటి చెప్పాలి. యాక్చువల్లీ ఇక్కడ కూటమి లేకపోయినా తెలుగుదేశంకి భారీ మెజారిటీ ఉంది ఇక్కడ. సో వాళ్ళందరూ మళ్ళీ వేరే కూటమి, బీజేపీ కలిసే ఉంటుంది, జనసేన కలిసే ఉంది. ఇంకా ఆ లెక్కను చూసుకుంటే వీళ్ళు ఉండేది 11 మంది. ఆ 11 మందిలో కూడా వైసీపీ వాళ్ళు ఆల్రెడీ కొన్ని పార్టీలకు మారిపోయారు కూడా. సో అక్కడ ఏ రకంగానూ ఎమ్మెల్యేలు లేని పార్టీ వైసీపీ ఉంది. అలాంటప్పుడు ఆయన ఏ రకంగా అంటే ఏదో మొండిగా మాట్లాడేస్తున్నాడు, ఏదో నోటికొస్తే అది మాట్లాడినట్టే కనపడుతుంది. అంటే ఏంటి, నువ్వు థ్రెటన్ చేస్తున్నట్టు. యాక్చువల్లీ విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తి బాబు గారిని నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత వస్తే మేము జైలుకి పంపుతాం అని ఇప్పుడే బెదిరిస్తున్నాడు. అంటే ఒక సీఎం వ్యక్తిని విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు బెదిరిస్తున్నారు అని అంటే ఎట్లా ఉంది అంటే లా అండ్ ఆర్డర్ ఏ రకంగా వైసీపీ వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ చేతిలోకి తీసుకోవాలని చూస్తున్నారు. ఒక డిఎస్పీని బెదిరిస్తున్నారు, కానీ మళ్ళా ఓపెన్గా ప్రెస్ మీట్లలో ఇలా చెప్తున్నారు, మీరు నా ఇంకా ఐఏఎస్ని ఐపీఎస్ని అందరినీ కూడా మేము అధికారంలోకి వచ్చాక మీరు సప్త సముద్రాలు దాటి ఉన్నా కూడా మిమ్మల్ని పట్టుకొస్తాం, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని ఇప్పటికీ వాళ్ళని బెదిరిస్తున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే రేపు మేము మళ్ళీ అధికారాలు వస్తే అనేది ఒక భయభ్రాంతులకి గురి చేస్తున్నారు అధికారుల్ని.
అధికారులందరినీ ఆ రకంగా, ఇంకా సీఎం స్థాయి వ్యక్తిని కూడా అలా మాట్లాడటం, ఒక డిఎస్పీ దగ్గర వెళ్ళి గట్టిగా వార్న్ చేయటం, ఒక మాజీ సీఎం అయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ చేయటం అంటే ఏంటి దీని ఉద్దేశం? అంటే నేను బాబు గారిని ఏమైనా చేస్తాననే ఉద్దేశంతో వీళ్ళు మాట్లాడుతున్నారా? అంత ఈజీగా తీసుకోకూడదు ఈ విషయాలు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎలా ఉంటుంది? సొంత బాబాయిని లేపేశారు అధికార దాహం కోసం, ఆయన్ని చంపేసుకున్నారు. అదేలాగా మనం చూసాం, కోడికత్తి డ్రామా చేశాడు అధికారం కోసం, గులకరాయితో స్ట్రాటజీ చేయాలని చూశాడు అధికారం కోసం. ఇవన్నీ చేసిన వ్యక్తి రేపు బాబు గారికైనా ఏ రకమైన ఏమైనా చేయాలనే ఆలోచనలో ఉన్నాడా?
అంటే ఇప్పటికీ వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు, అసలు 5 సంవత్సరాలు మాత్రం ఏమాత్రం ఉండడు, ఈ 5 సంవత్సరాల్లోనే దిగిపోతాడు చైర్ల నుంచి, చూసుకుందాం అన్నట్లు కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది అంటే ఎలా తీసుకోవచ్చు?
అంటే ఇప్పుడు అమిత్ షా గారు వస్తున్నారు అని చెప్పి కూడా అన్నారు. అమిత్ షా గారు వచ్చిన తర్వాత సో ఇక్కడ జరిగే ఇప్పుడు ఒక స్టేట్, ఒక అమిత్ షా గారు నేషనల్ లెవెల్ లీడర్ కాబట్టి, ఆయన నేషనల్ హోమ్ మినిస్టర్ కాబట్టి, ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ ఎలాంటివి ఆంధ్రప్రదేశ్లో ఇలా ఒక్కొక్కళ్ళు మాట్లాడే విధానమే కానివ్వండి, వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. ఐఏఎస్ఎల్ త్రూ, ఐపీఎస్ఎల్ త్రూ వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుంది. అంటే ఇప్పుడు కూడా ఏ రకంగా బెదిరిస్తున్నాడు ఏంటి అనేది అయితే ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఇంటిమేషన్ ఉండే ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి 18వ తారీఖున అమిత్ షా గారు అంటే లోకల్లో అంటే ఏపీలో ఏమేమి జరుగుతుంది, ఎలా వైసీపీ వాళ్ళు బెదిరించడమే కానీ ఇవన్నీ ఖచ్చితంగా ఒక డిస్కషన్ అంటూ నడుస్తుంది. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఇన్ని రోజులు చేస్తున్న అవినీతి కానివ్వండి, అక్రమాలే కానివ్వండి, ఆయన మీద గతంలో ఉన్న కేసులే కానివ్వండి, వాటిని అన్నింటినీ కూడా ఇప్పటికి వరకు కప్పిపుచ్చుకుంటా వస్తూనే ఉన్నాడు. సో వాటి మీద అన్నిటి మీద యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి అంటే ఐపీఎస్లో ఐఏఎస్లో ఉంటుంది, వాళ్ళతో డిస్కషన్ అంటూ జరుగుతుంది. రేపు పొద్దున ఈయన చేసిన గతంలో చేసిన అవకతవకలు ఏంటి తెలుస్తాయి. ఈయనకి ఇదివరకు ఉన్న ఈడీ కేసులు అవన్నీ ఎదుర్కొంటున్నాడు, ఆ కేసుల తాలూకా బెయిల్ మీద ఎలా ఉంటున్నాడు ఇన్ని సంవత్సరాలు, ఇవన్నీ కూడా నడుస్తుంది కదా. ఖచ్చితంగా దీని తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినా వెళ్ళే అవకాశం ఉంటుంది అమిత్ షా గారు వెళ్ళిన తర్వాత. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ళు జరిగింది ఒకటి, ఇప్పుడు 6 నెలలుగా ఏం చేస్తున్నాడు? 6 నెలలు అంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కానివ్వండి బెదిరిస్తున్నాడు.
ఆల్రెడీ
అంటే ఒక సీఎం స్థాయి వ్యక్తినే మాట్లాడుతున్నారు అని అంటే ఇంకా కూడా కింద కేడర్ వరకు కూడా ప్రజల్ని ఇంకే రకంగా భయభ్రాంతులకు గురి చేయగలుగుతారు.
మనం వైసీపీలో చాలా మందిని చూస్తున్నాం, చాలా మంది అయితే అరెస్ట్ అయ్యారు. సో అన్యాయాలు అక్రమాలను చేసిన ప్రతి ఒక్కరినైతే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే వదులుతలేదు, అంటే న్యాయం పరంగానే అందరినీ అయితే అరెస్ట్ చేస్తున్నారు. సో ఈ అరెస్టు కాస్త ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లాస్ట్ చివరి వరకు అయితే జగన్ కూడా అరెస్ట్ అవ్వబోతున్నాడు అన్నట్లే ఫిక్స్ అయిపోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూసినట్లయితే వారంకి ఒక ఇద్దరు, ఒక్కరు కానీ ఇద్దరు కానీ పక్కా అరెస్ట్ అవుతున్నారు వైసీపీలో. సో ఒక్కరి కాస్త లాస్ట్కి మరి జగన్ గారికి జగన్ గారి దాకా వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా జగన్ విషయంలో వచ్చి అమిత్ షా గారే డెసిషన్ తీసుకుంటారనేది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు రావటం కానివ్వండి, ఈయన మాట్లాడిన మాటలే కానివ్వండి, ఇంకా కూడా టైం అంటే 1 వీక్ కూడా కాలేదు. పులివెందులకు వెళ్ళినప్పుడు అభిషేక్ చనిపోయినప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ ఆయన మాట్లాడిన మాటలే కానివ్వండి డిఎస్పితో, అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే కదా తెలుస్తున్నాయి, అన్నీ బయట వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా దాని మీద యాక్షన్ అంటూ తీసుకుంటారు. ఏ ఉద్దేశంతో మాట్లాడాడు, ఎందుకు మాట్లాడాడు, సో ఇవన్నీ అయితే బయట వచ్చే అవకాశం అయితే ఉంది.
అదేవిధంగా అంటే ఇక్కడ మనకి జగన్ గారు కాకపోయినా కానీ వైసీపీలో చాలామంది చాలా డేర్గా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు కూడా చాలా, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చాలా అన్యాయాలు అక్రమాలు చేస్తుందని చెప్పేసి కూడా మాట్లాడారు. ఎవరైతే ఇప్పుడు రోజా కూడా మొన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో కూడా బాబు ఎన్నో తప్పు పనులు చేస్తున్నారు అన్నట్లు కూడా మాట్లాడుతూ వాళ్ళ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఇంకా వైసీపీ నేతలు చాలా మంది ఇలా మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఇప్పుడు రోజా లాంటి వాళ్ళు, ఈ శ్యామల లాంటి వాళ్ళు, వీళ్ళు మాట్లాడే మాటలకి అసలు రోజా ఉన్న ఆ 5 ఏళ్లలో కూడా కానివ్వండి, 5 ఏళ్లలో 2.5 సంవత్సరం తను మినిస్టర్గా చేసినప్పుడే కానివ్వండి, తనకున్న స్కామ్లే కానివ్వండి, లోకల్ తన నియోజకవర్గంలో తను దోచుకున్నదే కానివ్వండి, ఇవన్నీ బయట రావాల్సిందే ఉంటుంది. సరే, ఇప్పుడు ఏంటంటే తిరుపతిలో ఇష్యూలు గురించి తను మాట్లాడేటప్పుడు లడ్డు విషయానికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఎక్కడ అంటే ఆయన ప్రోద్బలం లేనిదే జరగలేదు. సరే, వాళ్ళకందరికీ వంత పాడుతుందా, రోజా వంత పాడుతుందా అని అనుకుంటే శవాల మీద అంటే అక్కడ చనిపోయిన చోటికి వాళ్ళు వచ్చి మాట్లాడిన మాటలు కూడా అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, మేము ఇలా మాట్లాడుతాం, మీరు డబ్బులు తీసుకొని బాబు గారిని మాట్లాడండి, తిట్టండి, వాళ్ళ వైఫల్యం అని తిట్టండి, మాట్లాడండి అని చెప్పి వీళ్ళు ముందుకు ముందే డబ్బులు ఇవ్వటమే కానివ్వండి, ఇవన్నీ కూడా రోజా ముందుండి నడిపించటం అని ఆ జిల్లాకు సంబంధించిన పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళందరూ కలిపి నడిపించడం ఇదే జరిగింది. సో వాటికన్నిటికీ కూడా అంటే ఇట్లా అన్నిట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ అనేది ఉంది అనేది కొంచెం సెంట్రల్ వరకు కూడా తెలియబట్టే ఈ రోజున మళ్ళీ వాళ్ళు ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి రావటమే కానివ్వండి, ఇక్కడ వచ్చి రేపు పొద్దున అరెస్ట్ అయినా అరెస్ట్ అవుతారు. ఎందుకంటే దీన్ని ఇలాగే వదిలేస్తే రేపు ఇంకెంతవరకు దారి తీస్తుంది అనేది అయితే ఖచ్చితంగా వాళ్ళకు ఒక ఐడియా ఉండే ఉంటుంది.
Thank you.
నమస్తే.